ఆగవే, పాలెక్కడికి తీసుకెళ్తున్నావు?
అమ్మవారికి అభిషేకం చేయడానికి.
ఓహో, అమ్మగారు తాగడానికి పెట్టుకున్న పాలు అమ్మవారి స్నానానికి తీసుకువెళ్తున్నారా? ఏ, మీ అమ్మవారు పాలతో తప్ప దేంతోనూ స్నానం చేయదా?
అప్పారావు, ఆ కిరసనాలు తీసుకురా.
ఇదిగోమా.
ఈ ఒక్క రోజుకి మీ అమ్మవారికి కిరసనాలతో అభిషేకం చేయి.
తల్లి, తను ఏం చేస్తోందో ఏం మాట్లాడుతోందో తనకే తెలియడం లేదు. తను చెప్పినట్టు చేయకపోతే నన్ను ఈ ఇంట్లో ఉండనివ్వరు. అందుకని నేను రోజూ చేసే పాలాభిషేకంలా దీన్ని అనుకోమ్మా.
నమస్తే శరణ్యే శివే సానుకంపే, నమస్తే జగద్వ్యాపికే విశ్వరూపే, నమస్తే జగద్వంద్య పాదారవిందే, నమస్తే జగద్ధారిణి త్రాహి దుర్గే. నమస్తే జగచ్చిన్య మానస్వరూపే, నమస్తే మహాయోగి విజ్ఞాన రూపే.
అమ్మా, ఇవిగోండి, ఆ పాలు బాగా కాగబెట్టి తీసుకొచ్చాను. ఇంతకు మించి కాగబెడితే పాలు పాలకోవా అయిపోతుంది. ఏమిటమ్మా ఇది? పాలు కిరోసిన్గా మారిపోయింది ఏమిటి? ఇదేమన్నా కనికట్టా లేక కాళీ మహిమ? అయ్యయ్యో, ఇది అమ్మవారి నోరా లేక పాసింజర్ రైలా పొగలు కక్కుతోంది. లాభం లేదు, ఇంకాసేపు ఉంటే మంటలే వచ్చేలా ఉన్నాయి. అమ్మా, ఎందుకైనా మంచిది ఫైర్ సర్వీస్కి ఫోన్ చేసి వస్తాను.
ఏమిటి తల్లి ఇది? నీ పాదాల దగ్గర పాలు ఉప్పొంగుతున్నాయి. దేవి, వేప చెట్టు నుంచి పాలు కారుతాయని విన్నాను, కానీ ఈ కామాక్షమ్మ పాదాల దగ్గర కూడా పాలు ఊరుతున్నాయే. నీలాంటి కల్లా కపటం తెలియని ఓ భక్తురాలు నన్ను తలుచుకుని అక్కడ పాలాభిషేకం చేస్తోంది. ఆమె భక్తి ఇక్కడ పాలుగా పొంగుతోంది. అమ్మా, మీ అన్నయ్యకి పాల సముద్రం అంటే ఇష్టం, నీకు పాలాభిషేకం అంటే ఇష్టం. సర్లే, నువ్వు నీ పని చూసుకో, నేను నా పని చూసుకుంటాను.
అమ్మ మాయమ్మ కామాక్షమ్మ, జొన్నవాడలో వెలసిన కామాక్షమ్మ, మధుర మీనాక్షి కంచి కామాక్షి, కాశీ విశాలాక్షి నీవేనమ్మా. ఎవరు బాబు నువ్వు?
ఏయ్ ముసల్దానా, పట్టపగలు లాంతరు పట్టుకుని తిరుగుతున్నావే, నీకేమైనా పిచ్చా?
నీకేరా పిచ్చి? ఆ తల్లి నీకు గుడ్డి కళ్ళనే ఇవ్వలేదు, మంచి కళ్ళనే ఇచ్చింది. అయినా ఆ తల్లి కళ్ళ కోసం వెంపర్లాడుతున్నావే.
ఆ కళ్ళ కోసం వచ్చానని నీకెలా తెలుసు?
రేయ్, ఏదో క్షుద్రశక్తిని ఉపాసించి కొన్ని శక్తులు పొందావు. అవి ఇక్కడ పనికిరావు. మాట్లాడకుండా వచ్చిన దాన్నే వెళ్ళు.
16 సంవత్సరాల తర్వాత ఇక్కడికి వచ్చాను, అవి తీసుకోకుండా వెళ్ళను.
రే రే ఆగరా, నేను ఈ ఊరు మేలు కోరేదాన్ని. నన్ను కాదని నువ్వెంత గింజుకున్నా ఈ ఊళ్ళోకి వెళ్ళలేవు.
వెళ్తే
వెళ్ళి చూడరా.
నా కళ్ళను అపహరించడానికి నేనున్న చోటుకే వచ్చావా? ఇది శక్తి భూమిరా, ఇక్కడ నువ్వు అడుగు పెట్టలేవు, గుర్తుంచుకో. ఈసారికి నిన్ను క్షమిస్తున్నాను, పో పో.
ఏయ్ ఆగో, బిందెకు మేకప్ చేసి భద్రంగా ఎక్కడికి తీసుకెళ్తున్నావు?
ఈ రోజు శ్రావణ శుక్రవారం, అమ్మవారికి నైవేద్యం పెట్టడానికి అంబలు తీసుకెళ్తున్నాను.
ఏమా అదేమిటి, శ్రావణ మాసంలో మాత్రం ఆ తల్లికి అమలు పోస్తారు, మిగతా మాసాల్లో పోస్తే ఆవిడ ఒప్పుకోదా లేక జీర్ణం కాదా?
ఒక రాయికి బొట్టు పెట్టి పువ్వులు పెట్టి చీర కట్టి అమ్మోరంటున్నారే, పిచ్చితనంగా లేదు?
అదైనా పర్వాలేదు, కానీ కరెక్ట్ టైంకి టిఫిన్ మిల్స్ పెడుతున్నారే. ఏమా శిల ఎక్కడైనా చికెను మటను ఇవన్నీ తింటుందా?
ఓ పంచి, దీన్ని తీసుకెళ్లి చెత్తకుండీలో పారే. ఫ్రైడ్ రైస్ నూడిల్స్ అని చైనీస్ ఐటమ్స్ చేసి మీ అమ్మారికి పెట్టు, సంతోషంగా తింటుంది.
ఇది తప్పమ్మా.
ఏమిటి తప్పు? దాహం దాహం.
తాగమ్మా, తాగు. దేవి! తల్లి, ఇంత వేడుకున్నా నీకు దయ కలగలేదా? తనని క్షమించే మనసే లేదా? నీ కోపం ఇంకా తగ్గలేదా? తల్లి కామాక్షమ్మ తల్లి, దిగిపోవడం ఇష్టం లేదంటే నా శరీరంలోకి వచ్చుండు. తన ఒంటి మీద పొక్కులన్నీ నా ఒంటి మీదకి రాని. రా, నా ఒంట్లోకి రా, లేదంటే నా మీద ఒట్టే, నా మీద ఒట్టే, నా మీద ఒట్టే.
ఓం శక్తి పరాశక్తి, ఓం శక్తి పరాశక్తి, ఓం శక్తి పరాశక్తి, ఓం శక్తి పరాశక్తి, ఓం శక్తి.
అమ్మగారికి అమ్మూరు పోసింది, ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోతున్నారే.
ఒంటరిగా వదిలేక దాంతో కలిసి గ్రూప్ డాన్స్ చేయమంటావా? రేయ్, ఇది అంటువ్యాధి, చాలా డేంజర్. నా దగ్గర నుంచి దానికి పాకింది, దాని దగ్గర నుంచి నాకొస్తే నా వల్ల కాదు బాబు. నేను హోటల్లో రూమ్ తీసుకున్నాను, ఓ వారం రోజుల తర్వాత వస్తాను. బ్రదర్తో చెప్పు.
ఓం శక్తి పరాశక్తి, ఓం శక్తి పరాశక్తి, ఓం శక్తి పరాశక్తి, ఓం శక్తి పరాశక్తి, ఓం శక్తి.
అమ్మా, ఇదిగోమ్మా కామాక్షమ్మ తల్లి తీర్థం. చూసేవమ్మా, అందరూ నిన్ను ఒంటరిగా వదిలి వెళ్ళిపోయారు. వాళ్ళ మీద జాలి చూపించేవే, ఇప్పుడేమైంది?
పర్వాలేదమ్మా, కుట్టడం తేలుగుణమైతే తట్టుకోవడం నా గుణం తల్లి.
దిగులు పడకమ్మా, నీ మనసులో అమ్మవారుంది, దేహంలోనూ అమ్మవారుంది. నీ బాధను తీర్చడానికి బెజవాడ కనకదుర్గే వస్తుంది. అమ్మవారిని తగ్గించడానికి ఆ జొన్నవాడ కామాక్షమే కదిలొస్తుంది.
కామాక్షమ్మ తల్లి, అమ్మా అమ్మా.